ప్రపంచం అంతటిలో జరుపుకునే పండుగలు ఎన్ని? వెరీ గుడ్ రాకేష్, మూడు పండుగలు అని చెప్పండి. ఏంటిది ఏంటిది రాకేష్ చెప్తాడు, ఆగండి. Christmas, Good Friday, వా వెరీ గుడ్, సూపర్, చప్పట్లు కొట్టండి. నిజంగా ప్రపంచం అంతటిలో జరుపుకునే పండుగలు ఏంటి అంటే ఈ మూడు మనం చూస్తూ ఉంటాం. ఇంకా వేరే వేరే పండుగలు ఉంటాయి, అన్నీ కూడా ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి సంబంధించిగా ఉంటాయి కదా. హల్లెలూయా. మరి ఈరోజు జరుగుతున్నట్టుగా మన మందిరంలో ఏ రోజు జరగలేదు. జరిగిందా? జరగలేదు. ఇంత త్వర త్వరగా ముగించుకోవడం, ఇంత డిస్టర్బెన్స్గా ఉండడం అనేది ఎప్పుడు కూడా జరగలేదు. మరి ఇది మంచిదా చెడ్డదా చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఇట్లా జరగడం మంచిదంటారా చెడ్డదంటారా చెప్పండి. దేవుని చిత్తం అంటాం. పెద్ద చరణ్ చెప్తున్నాడు, దేవుని చిత్తం అట. హల్లెలూయా. కరెక్టే, ఆయన ఆజ్ఞ లేనిది ఏది కూడా చేయరు, ఏది కూడా జరగదు. అవును కదా? ఆయన చిత్తం లేకుండా ఏది జరగదు. అందుకనే యేసు ప్రభు బాప్తిసం తీసుకునేటప్పుడు కూడా నీతి యావత్తు ఇలాగ జరగవలెనని ఉన్నది, ఇలాగ జరగవలెనని ఆయన చేశాడు. రైట్. అయితే నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, కొంత చిన్న వాక్యం చెప్తాను. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి గల కారణాలు మనం చూద్దాం. మొదటిగా యేసు ప్రభు యేసు ప్రభును సిలువ కేసినప్పుడు సమయం ఎంత తెలుసు ఎవరికన్నా? ఆ గొల్గొతా కొండ మీద తొమ్మిది గంటలు. రైట్, తొమ్మిది గంటలకు వేసారు. రైట్, రెఫరెన్స్ ఉందా దానికి? రైట్, ఉంది. ఓకే, ఉంది, చాలు ఉంది అని. రైట్, తొమ్మిది గంటలకు వేసారు. నాలుగో మాట పలికిండు కదా, నాలుగో మాట ఏ మాట? నాలుగో మాట ఏలి ఏలి లామా సబక్తా. ఈ మాట పలికినప్పుడు ఎంత టైం ఏంటిదట? ఇంచుమించు మధ్యాహ్నము మూడు గంటలకి ఈ మాట పలికిండు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతా చీకటి కమ్మింది అనేది మనం చూస్తూ ఉంటున్నాం. రైట్. ఇప్పుడు యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనేటువంటి అంశం మీద మనం మాట్లాడుకుంటే కనుక మన దేవదానమన్న గారు చెప్పారు, ఆత్మల రక్షణ కొరకైనా వచ్చాడు అని. నిజమేనా కాదా? ఆత్మలను రక్షించుటకు వచ్చాడు. నమ్ముతున్నారా లేదా? రైట్. మనమందరము కూడా రక్షించబడ్డాం. మనము ఆత్మలముగా ఉన్నప్పుడు నశించిపోతున్నటువంటి మనల్ని దేవుడు వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు. అవునా? రైట్. అయితే ఇంకొక విషయాన్ని నేను చెప్తాను ఇంకొక విషయాన్ని చెప్తాను. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి అతి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటిది? యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి అతి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటిది?
సర్ప త్వరగా చెప్తే మనం ముగించుకుందాం. ఇంకా యేసు ప్రభుని ఎవరు బలవంతం చేశారు? ఇప్పుడు అర్థమవుతుంది మీకు. తండ్రి. తండ్రి తండ్రి బలవంత పెట్టిండు. ఎందుకు బలవంత పెట్టిండు అంటే తండ్రి లోకం మీద ప్రేమ కలిగి ఉన్నాడు. యోహాను మూడు పదహారులో మనం చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిండు కాబట్టి ఆ ప్రేమ ఆయనను బలవంతము చేసింది ఈ లోకానికి రావడానికి. మరి యేసు ప్రభుని ఎందుకు బలవంతం చేసింది ఆ ప్రేమ అని అంటే, ఈ ప్రేమ తండ్రి చిత్తము నెరవేర్చబడడానికి యేసు ప్రభు ప్రేమగా ఈ లోకానికి వచ్చాడు, ప్రేమామయుడిగా వచ్చాడు. ఆయన రాకముందు లోకంలో శాంతి సమాధానం ఏమీ లేదు. మనం రోగులము, బలహీనులము, దౌర్భాగ్యులముగా మనం ఉన్నాం, ఎన్నిక లేని వారముగా మనం ఉన్నాం. నేను కొన్ని కొన్ని విషయాలు మాత్రమే చెప్తాను షార్ట్కట్లో. మనము ఏమాత్రము యోగ్యత అర్హత లేనిటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అసలు మనము యోగ్యులము కాదు దేవుని ప్రేమను పొందుకోవటానికి. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సమాధానము లేనటువంటి మనలను ఆయన ఏం చేసినాడు? ఏం చేసినాడు చెప్పండి? సమాధానపరిచాడు. సమాధానపరచండా? నిజంగా చెప్పండి, అందరికీ సమాధానం ఉందా? ఉందా లేదా? సపసపగా చెప్తా ఉన్నారు. ఉంది, సమాధానం ఉంది. ఉందా? నిజంగా చెప్పండి. కొంచెము కొంతమందిలో కొంతమంది ఫేస్లో అయితే ఏం సమాధానం ఉంది మాకు, ఏం సమాధానం లేదన్నట్టుగా చూస్తున్నారు. ఉంది. సమాధానముగా ఉన్నటువంటి వాళ్ళు ఎట్లుంటారు చెప్పండి? సంతోషంగా ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎంత ఇబ్బందులున్నా, ఎవరు ఇబ్బంది పెట్టినా వారి లోపట, వారి మనసులో, వారి ముఖంలో ఏం కనబడాలా? సంతోషం కనబడాలి, ఆనందం కనబడాలి కదా. యేసు ప్రభును అప్పగించే టైం టైంలో రాత్రి తీర్పు జరిగింది. రాత్రి తీర్పు జరిగింది. ఎవరెవరు తీర్పు తీర్చారు తెలుసా మీకు? ఎవరెవరు? పిలాతు, హేరోదు, అన్న, కయప. ఇవన్నీ మీరు పేర్లు బాగా గుర్తుపెట్టుకున్నారు. అయితే రెండు గుంపులు ఉన్నాయి, ముఖ్యంగా రెండు గుంపులు ఉన్నాయి అక్కడ. ఒకటి మత నాయకుల గుంపు ఉన్నది, రెండవది లోక నాయకుల గుంపు ఉన్నది. ఈ రెండు గుంపుల వారు యేసు ప్రభును సిలువకేయాలి, సిలువకేయాలి అని కేకలు వేస్తూ ఉన్నారు. అయితే ఇందులో పెద్దలు మనం చూస్తూ ఉంటాం, మీరు చెప్పినటువంటి మాటలు, ఆ పేర్లు ఏవైతున్నాయో అన్న, కయప, పిలాతు, హేరోదు, వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. తీర్పు జరుగుతూ ఉన్నది. ఆ పిలాతు దగ్గరికి హేరోదు, హేరోదు దగ్గరికి పిలాతు, ఈ విధంగా యేసు ప్రభుని అక్కడికి ఇక్కడికి తింపుతా ఉన్నారు. రాత్రంతా తీర్పు జరుగుతూ ఉన్నది. ప్రశ్నలు వేస్తా ఉన్నారు, కొడుతా ఉన్నారు, హింసిస్తా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. ఒకడు ఒకడు చెంప మీద కొడతా ఉన్నాడు, ఒకడు వీపు మీద కొడతా ఉన్నాడు, ఒకడు వెంట్రుకలు పెరిగి వేస్తా ఉన్నాడు. ఏదో రకరకాలుగా హింసలు పెడుతూ యేసు ప్రభుని అంటా ఉంటారు, నిన్ను ఎవడు కొట్టిండో నువ్వు చెప్పు, నువ్వు ప్రవచించు, ప్రవచనం చెప్పు, నువ్వు ఎవడు కొట్టిండో నిన్ను అని వెనక నుంచి తన్నుతూ గుద్దుతూ, ఆ వీపులో పిడికిలతో గుద్దుతూ అడుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తుంటాం. ఇదంతా రాత్రి జరిగింది, రాత్రి జరిగింది. యూదులు ఒక ఒక పక్కన యూదులు, ఒక పక్కన రోమియులు, వీళ్ళందరూ కూడా కేకలు వేస్తున్నారు యేసు ప్రభుడు సిలువకేయాలని. కొంతమంది ఆ కేకలు వేస్తున్నటువంటి సమయంలో పిలాతు, హేరోదు వారు తీర్పు తీరుస్తున్నారు. పిలాతు అయితే ఈ ఈ మనుషులలో ఏ దోషము నాకు కనబడటం లేదు అని అన్నాడు. ఈ మనుషుల్లో ఏ దోషము ఏ తప్పు నాకు కనబడడం, ఎందుకు సిలువకేయాలి ఈయనను అని అంటే వారు చిన్న చిన్న కారణాలు వెతికిరు. చిన్న చిన్న కారణాలు వెతికి దొరకబట్టి, ఇతడు దేవదూషణ చేస్తున్నాడు కదా, ఇతను సిలువకేయండి, ఇతడు దయ్యములకు అధిపతి అని చెప్పి ఆయనను మాట్లాడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు. అయితే హేరోదు పిలాతు తీర్పు తీరుస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు ఒక మాట మనం చదువుకుందాం. ఇరవై మూడో అధ్యాయం లూకా సువార్త, ఇరవై మూడో అధ్యాయం లూకా సువార్త పన్నెండవ వచనం, పన్నెండవ వచనం. అంతకుముందు హేరోదును పిలాతును ఒకనికొకడు శత్రువులై ఉండి ఆ దినముననే ఒకనికొకడు మిత్రులైరి. హల్లెలూయా. ఎవరెవరు? పిలాతు, హేరోదు. పిలాతు ఆ హేరోదు ఏం చేసినాడంటే పిలాతు దగ్గరికి పంపించినాడు. హేరోదు దగ్గర తీర్పు జరిగింది, మళ్ళా పిలాతు దగ్గరికి పంపించినాడు. పిలాతు యేసుప్రభుని చూడంగానే సంతోషించిండంట, చాలా ఆశ్చర్యపడ్డాడంట. ఆయన అప్పటి వరకు యేసుప్రభు గురించి విన్నాడు, సారీ హేరోదు హేరోదు యేసుప్రభు గురించి విన్నాడు, చాలా సంతోషించాడు ఆయనను చూడగానే. ఈయన ఏదన్నా ఒక సూచక్రియ చేస్తే నేను చూడాలని ఆయన ఆశపడ్డాడు. ప్రశ్నలు వేశాడు, ప్రశ్నలకు సమాధానం యేసయ్య ఇచ్చాడు. అయితే పిలాతు దగ్గరికి పంపించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. పిలాతు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ పిలాతు హేరోదు అంతకుముందు శత్రువులుగా ఉన్నారు, ఆ దినమున మిత్రులుగా అయ్యారు. దేని గురించి? ఆయన తీర్పు తీర్చుట విషయంలో గురించి. యేసు ప్రభు వచ్చినటువంటి ఉద్దేశము మనం గమనించినట్లయితే మొదటిగా తండ్రి ప్రేమ ఆయనని లోకానికి పంపించింది. ఆయన ప్రేమామయుడిగా వచ్చాడు, ప్రేమించేవాడుగా వచ్చాడు, ప్రేమ అయి ఉన్నాడు ఆయన. బైబిల్ మొత్తంలో మనం గమనిస్తే యేసు ప్రభు ప్రేమ అయి ఉన్నాడు. మనము కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో చదివితే ప్రేమ లేకపోతే వ్యర్థుడను, అన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటిది అని అడిగితే ప్రేమయే చివరి వచనంలో ఉన్నది. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి అని పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చెబుతా ఉన్నాడు. సో ప్రేమ అనేది మనుషులలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సమాధానపరచబడతాం మనము. ప్రేమ లేకపోతే లేదు, జరగదు ఇది. అన్నిటికీ కారణం ఏంటిది చెప్పండి? ప్రేమ.
నువ్వు మంచిగా ఉండాలన్నా, నీతో ఇంకొకరు మంచిగా ఉండాలన్నా, నీతో ఇతరులు మంచిగా నడుచుకోవాలన్నా, మనల్ని ఇతరులు ప్రే ఇతరులు మనల్ని వెంబడించాలన్నా, ఇతరులు మనల్ని ప్రేమించాలన్నా వారు మనలో చూసేది ప్రేమాగుణం. ఏ గుణం అండి? ప్రేమాగుణం. యేసు ప్రభులో ప్రేమాగుణం పుష్కలంగా ఉన్నది. ప్రేమను మనము వర్ణించలేం. ఆ యేసయ్య ప్రేమను దానిని కొలవలేం, దానిని తూచలేం. అయ్యా నువ్వు ఇంతే ప్రేమించినవు కదా అని ఇంత మనం చెప్పలేం, ఇంత అని అంత అని చెప్పలేం. నీ ప్రేమ ఇంతే ఉందయ్యా అని చెప్పలేం. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఏం ప్రేమ అయినది? శాశ్వతమైన ప్రేమ, శాశ్వత కాలము ప్రేమ కలిగి ఉన్నాడు ఆయన. అయితే ఈ ప్రేమ ఏం చేసిందని అంటే దేవునికి మనుషులకి మధ్యలో సమాధానపరిచింది. హల్లెలూయా. ఈ ప్రేమ ఏం చేసింది? దేవునికి మనుషులకి మధ్యలో సమాధానపరిచింది. మనిషికి మనిషికి మధ్యలో సమాధానపరిచింది. అసలు ఈ సమాధానము పొందుకోవడానికి మనిషి అర్హుడా? మనిషి యోగ్యుడా? అసలు మనిషి యొక్క స్థితిని మనం ఒక్కసారి గనక ఆలోచన చేస్తే మనిషి ఎలాంటి స్థితిలో ఉన్నాడో ఒక్కసారి మనము కొన్ని విషయాలను చూద్దామండి. దేవునికి మహిమ కలుగును గాక. కొద్దిగా ఓపిక బట్టి ఒక ఐదు పది నిమిషాలు మీరు కూర్చున్నట్లయితే నేను త్వరగా ముగిస్తాను. మనిషి యొక్క బ్రతుకు ఎలాంటిది అని అంటే, మనిషి యొక్క నైజం ఎలాంటిది అని అంటే, మనిషి జీవితం అంతా కూడా మనం ఆలోచన చేస్తే మనిషి పుట్టుకతోనే పాపి. మనిషిది ఏంటిదంట? పుట్టుకతోనే పాపి. మనిషి నైతికంగా చెడ్డవాడుగా ఉన్నాడు. మనిషి నైతికంగా దుష్టుడిగా కనబడతా ఉన్నాడు. మనిషి యొక్క పనులు, మనిషి యొక్క క్రియలన్నీ కూడా చెడ్డవిగా కనబడతా ఉన్నాయి. ఈ మాటలు ఎక్కడ కనబడతాయి ఎక్కువగా మనకు? ఆది కాండములో కనబడతాయి. ఆది కాండములో ఆరో అధ్యాయములో ఐదో వచనములు అంటాడు. చదువుతారా ఒకసారి ఆ మాట? నరుల చెడుతనము గొప్పదని, భూమి మీద గొప్పదని, వారి హృదయము యొక్క తలంపులన్నీ కూడా, ఊహ అంతా కూడా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. మనిషి చాలా దిగజారిపోయాడు. దేవుడు అతనికి ఇచ్చినటువంటి విలువ వేరే, దేవుడు అతనికి ఇచ్చినటువంటి స్థానము వేరే.
అందుకనే దేవుని యొక్క వాక్యంలో రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తూ ఉంటాం, మనిషి పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు. అవునా? మనిషి పాపము చేసి ఆయన మహిమను పోగొట్టుకున్నాం మనం, ఆయన ఇచ్చిన విలువను పోగొట్టుకున్నాం మనం, ఆ మహిమను మనం పోగొట్టుకున్నాం. అయితే మహిమను పోగొట్టుకోవడం ఇదంతా కూడా దేవుడు చూశాడు. మనిషి చెడిపోయాడు, మనిషి హృదయం చెడిపోయింది, మనిషి ఆలోచన చెడిపోయింది, మనిషి ఊహ చెడిపోయింది, మనిషి పాపిగా ముద్రించబడ్డాడు. ధర్మశాస్త్రానికి వేరుగా యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చారు. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది మనకి? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఏం చెప్తుంది అండి ధర్మశాస్త్రం? చెప్ప నువ్వు పాపివి అని చెప్తుంది. మరి ధర్మశాస్త్రం దగ్గరికి పోయి నేను పాపిని కదా, ఈ పాపం తీసేయచ్చు కదా నువ్వు అని అంటే ధర్మశాస్త్రం తీసేస్తుందా? ఒక ఉదాహరణ చెప్తా. డాక్టర్ దగ్గరికి మనం వెళ్తాం, బాగా జ్వరంతో వెళ్తాం. ఈ జ్వరమును చెక్ చేయడానికి డాక్టర్ ఏం వాడతాడు? ఇంకా టెంపరేచర్ చూడే చూసడానికి థర్మామీటర్ వాడతాడు. ఎక్కడ పెడతాడు అది? నోట్లో పెడతాడు, లేదంటే సంకలో పెడతాడు. ఎక్కడో కాడ పెట్టి మాత్రము ఆ పెట్టి దాన్ని చూసి నీకు జ్వరం ఎంత ఉన్నది, వన్ నాట్ వన్ ఉంది, వన్ నాట్ ఫైవ్ ఉంది అని థర్మామీటర్తో ఆయన చూసి చెప్తాడు. ఈ ఈ థర్మామీటర్ ఏం చేస్తుంది అంటే జ్వరం ఎంత ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తుంది మనకు. అవునా? ఇప్పుడు ఈ థర్మామీటర్ మరి ఆ జ్వరమును తీసేయగలుగుతుందా? ఆ థర్మామీటర్ తోటి కాదు. మరి ఏం చేయాలి మళ్ళా? టాబ్లెట్ ఇంజెక్షన్ వేసుకోవాలి. థర్మామీటర్ పని ఏంటిది? నీకు జ్వరం ఉన్నది అని చెప్పేదే అది దాని పని, అంతే. నీకు జ్వరం ఉన్నది ఎంత ఉన్నదో చెప్తుంది. అంటే ఈ ఈ యొక్క ధర్మశాస్త్రం పని ఏంది? నువ్వు పాపివి అని చెప్తుంది, అంతే దాని పని, అంతే. పాపము పోగొట్టే పని దాన్ని కాదు, ఆ దానికి అంత శక్తి లేదు. కాబట్టి ధర్మశాస్త్రం అనేది థర్మామీటర్ లాంటిది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రము ద్వారా కాని పని, ధర్మశాస్త్రము చేయలేని పని మన కోసము, మన పట్ల, మన స్థానంలో ఎవరు వచ్చి చేసిరంటే యేసు ప్రభు వచ్చి చేసిండు. హల్లెలూయా. ఆయన ప్రేమ మనకు బదులుగా అర్పించబడ్డది. నీ నా స్థానములో అర్పించుకున్నాడు ఆయన, అప్పగించుకున్నాడు ఆయన. మనిషి నైతికంగా చెడ్డవాడు, దుష్టుడిగా ఉన్నాడు, ఆధ్యాత్మికంగా రోగస్తుడు మనిషి, బలహీనుడు మనిషి, ఆత్మలో రోగం ఉన్నది. యెషయా గ్రంథములో మనం చూస్తే యాభై మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మూడో వచనం వరకు చూస్తే యేసు ప్రభు యొక్క వివరణ అక్కడ మనకున్నది. యేసు ప్రభు ఏమయ్యాడు నీ గురించి, నా గురించి. చదవ చదవండి ఒకసారి. మేము తెలియజేసిన సంగతులు సమాచారమును ఎవడు నమ్మెను? ఆ యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? ఏందంట? లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. చూడండి, లేత మొక్క వలె పెరిగినాడు యేసయ్య ఆయన ఎదుట. ఈ లేత మొక్కను దేవుడు ఏం చేసినాడంటే మన కొరకు అప్పగించాడు. ఎంతో చక్కగా ఆయన ఎదుట పెరుగుతున్న ఆ లేత మొక్కకి ఏం చేసినాడు చదవండి ఇప్పుడు. ఇప్పుడు ఆ లేత మొక్కకు స్వరూపము పోయింది, సొగసు పోయింది. మనం అతన్ని చూసినప్పుడు అపేక్షించినట్లుగా, ఆ మనం అతన్ని చూసి ఇష్టపడేటట్లుగా అతని అందు స్వరూపము లేదు, ఆ సొగసు లేదు, స్వరూపము లేదు, సుందరంగా లేడు. అతన్ని మనము తృణీకరించినాం. చదవండి. మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను. అబ్బా, యేసు ప్రభుకి స్వరూపం పోగొట్టుకున్నాడు, సొగసు పోగొట్టుకున్నాడు, ఆయన అందం పోగొట్టుకున్నాడు. ఆయన లేత మొక్క వలె ఉండేట ఆయన ఆయన ఎండిన మొక్క లెక్క అయిపోయిండు నీకోసం నా కోసం. ఆయన నలగొట్టబడ్డాడు నీకోసం నా కోసం. నీవు రోగస్తుడవి, నువ్వు బలహీనుడవి, నువ్వు దరిద్రత స్థితిలో ఉన్నావు, నువ్వు పాపివి. అయితే ఇవన్నీ తీసుకొని ఆయన మీద మోపుకున్నాడు. ఇప్పుడు ఆయన చూస్తే ఆయనని ఇష్టపడడానికి ఏమాత్రము సొగసు లేదు, ఏమాత్రం స్వరూపము లేదు, ఏమాత్రం మంచిగా కనబడతలేడు. మీరు నిజంగా చెప్పండి, మంచిగా ఉన్న వారితోటి స్నేహం చేస్తారా? జర జర గలీజుగున్న వాళ్ళతోటి స్నేహం చేస్తారా? చెప్పు చెప్పు, మంచిగా చెప్పు, గట్టిగా చెప్పాలి. మంచిగా ఉన్న వాళ్ళతోటి స్నేహం చేస్తాం, మంచిగా అందంగా కనబడేటోళ్ళతో స్నేహం చేస్తాం. మంచిగా మీరు లేడీస్ అయితే మీకు నచ్చిన వాళ్ళతోటి, మీలాంటి వాళ్ళతోటి, మీలాగా ఉండేటువంటి వాళ్ళతోటి స్నేహం చేస్తారు. ఇంకా పురుషులు కూడా అంతే. వాళ్ళకి ఎవరైనా చూడండి, లోకంలో మంచి బట్టలు వేసుకున్నావా నీకు విలువ, నువ్వు మంచిగా నీట్గా కనబడుతున్నావా నీకు విలువ. నువ్వు చింపిరి చింపిరి ఉండి నీ జుట్టంతా చింపిరి చింపిరి చేసుకొని, నీ బట్టలన్నీ చింపిరి చింపిరిగా ఉండి చినిగిపోయిన బట్టలు వేసుకొని నువ్వు లోపల ఎంత మంచోడు అయితేంది చూస్తారా ఎవరన్నా? నీ లోపట నీ హృదయం ఎంత మంచిగా ఉంటేంది? బయట బట్టలు ఎట్లు ఎట్లున్నాయి? మురికి బట్టలు, చినిగిపోయిన బట్టలు, చెమట వాసన. ఇప్పుడు వాళ్ళను మనం దగ్గర తీసుకుంటామా? ఇష్టపడతామా? ప్రేమిస్తామా? పట్టుకుంటామా? అరే నేను మంచినయ్యా రా నా దగ్గరికి అని అంటే, ఏ పో, నువ్వు ఎంత గలీజుగున్నావు, వాసన వస్తుంది నీ దగ్గర, ఆ పట్ట ఫస్ట్ బట్టలు మార్చుకురా పో, స్నానం చేసుకోపో, ముందు ఆ ఎంటికలు కట్ చేయించుకోపో, జుట్టు కట్ చేసుకోపో అంటమానమా?
కానీ యేసు ప్రభు మనలో ఉన్న రోగమును తీసివేయడానికి, మనలో ఉన్న బలహీనతలు తీసివేయడానికి, మనలో ఉన్న పాపమును తీసివేయడానికి నీ స్థానములో ఆయన నీవు ఎట్లాంటి స్థితిలో ఉన్నావో ఆయన ఆ స్థితిని అనుభవించాడు. Praise the lord, hallelujah. నువ్వు జన్మతో పాపివి, నీలో ఉన్న చెడుతనం చాలా ఎక్కువైపోయింది, నీ బలహీనతలు ఎక్కువైపోయింది, నీ ఊహ చెడ్డదైపోయింది, నీ ఆలోచన చెడ్డదైపోయింది. నిన్ను అసలు ఎవడూ బాగు చేయలేడు, నిన్ను ఎవరు ఇష్టపడరు. ఆయన ప్రేమ ముందు మన ప్రేమ ఎంత అండి కదా? మన ప్రేమ ఎంత? సమాధానపరచబడడానికి మనం ఇష్టపడడం లేదు, ఒకరితో కలవడానికి ఇష్టపడడం లేదు, ఒకరితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. మరి అదే ప్లేస్లో యేసు ప్రభు ఉండి నీతోటి నేను మాట్లాడా, నీ గురించి నేను ప్రాణం పెట్టా, నువ్వేమన్నాగా ఇగో ఈయన మంచిగున్నాడు ఈయన గురించే ప్రాణం పెడతా, ఇగో ఈమె మంచిగుంది ఈమె గురించే నేను ప్రాణం పెడతా అని కనుక అంటే అని కనుక అంటే ఏంది మన పరిస్థితి చెప్పండి? అందరం నరకంలోకి వెళ్ళిపోతాం. మంచి మంచులను చూసి రాలే యేసు ప్రభు ఈ లోకానికి. మంచి బట్టలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి రాలే. ఆయన ఏమన్నాడంటే, వైద్యుడు ఎవరికి అవసరమట? రోగులకే అవసరమయ్యా. నేను రోగుల కోసం వచ్చినా, నువ్వు మంచోనివా అయితే పక్కకు పో, నీ కోసం అవసరం లేదు. అందుకే ఎవరు కూడా నేను మంచోన్ని, నేను గొప్పోన్ని, నేను జ్ఞానవంతుణ్ణి అని అనుకున్నావు అనుకో, దేవుడు పక్కకు పెట్టేస్తాడు. పెట్టేస్తాడా లేదా? అయ్యా నాకు ఏం తెలియదయ్యా, నీ జ్ఞానం నాకు కావాలి, నీ మంచితనం కావాలి, నీ ప్రేమ కావాలి, నీ దయ కావాలి, నా కంటి కనుక దా ఇస్తా, నా దగ్గర పుష్కలంగా ఉన్నది అంటాడు. హల్లెలూయా. ఎవరు అడుగుతారో వాళ్ళకే ఇస్తాడు దేవుడు. ప్రేమించే మనసు లేదా? దేవుడు ఇస్తాడు. క్షమించే మనసు లేదా? దేవుడు ఇస్తాడు. ఇతరులతో సహవాసం చేసే మనసు లేదా? దేవుడు ఇస్తాడు. సమాధానపరచబడే మనసు లేదా? దేవుడిస్తాడు. ఎందుకంటే ఆయన వచ్చింది నిన్ను నన్ను సమాధానపరచడానికి. మనము పాపి పాపపు స్థితిలో ఉన్నాం, ఆధ్యాత్మిక రోగస్తులుగా మనం ఉన్నాం. మన రోగములైన భరించిండు, మన వ్యసనములైన భరించిండు, మన పాపములైన మోసిండు. మనం పాపానికి బానిసలైపోయాం, బందీలుగా మార్చబడ్డాం, మరణానికి మనం దగ్గరలో ఉన్నాం, సమీపంగా ఉన్నాం. అలాంటి మనల్ని దేవుడు ఆ మరణము నుంచి, శాపము నుంచి, రోగము నుంచి, బలహీనతల నుంచి మనల్ని విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయనలో ప్రేమ ఉన్నది. హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్, నీతో వ్యక్తి మాట్లాడతలేరు, ఆ వ్యక్తికి నీకు అవసరం పడ్డది, ఆ వ్యక్తితో నీకు అవసరం పడ్డది, నీతో మాట్లాడతలేడు అతను, నీవు కూడా ఇష్టపడతలేవు, నేను మాట్లాడ అనుకుంటున్నావు. ఆ వ్యక్తికి నీతో అవసరం పడ్డది, నీ అవసరాన్ని కోరుకున్నాడు లేదా కోరుకున్నది. ఇప్పుడు ఏం చేస్తారు మీరు చెప్పరు?
చెప్పండి, ఏం చేస్తారు? నిజం చెప్పాలి. ఆ వ్యక్తికి ఆ వ్యక్తి నీతో మాట్లాడతలేడు, నీవు కూడా మాట్లాడని అనుకున్నావు, మీరిద్దరు విడిపోయారు, సంబంధం లేదు మీ ఇద్దరికి. కానీ ఒక రోజు నా వ్యక్తికి నీ అవసరం పడ్డది, సడన్గా ఫోన్ వచ్చింది, నీ అవసరం కావాలని అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తారు? గట్టిగా చెప్పాలి. మాట్లాడతారా? నిజంగా ప్రేమిస్తారా? ఆ అవసరం తీరుస్తారా? తీరుస్తారా? నిజం చెప్పండి. ఏమంటారు పిల్లలు, యవనస్తులు? నిజం చెప్పండి. మీరు మీరు మాట్లాడుకుంటే ఎట్లమ్మా? నాకు కూడా చెప్పరు కొద్దిగా. ఫస్ట్ ఫోన్ ఎత్తాడట రాకేష్, అది విషయం. ఎందుకంటే ఆడంటే కోపం కదా, ఆడంటే పగ. ఈడెందుకు చేస్తున్నాడు ఈ టైంలో? ఫోన్ ఎత్తే ఏమంత స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్ కదా. దేవుడు మనల్ని ప్రేమించిండు. నువ్వు స్విచ్ ఆఫ్ పెట్టుకో, నువ్వు సిగ్నల్ లేని కాడ ఉండు, నువ్వు ఎక్కడన్నా ఉండు. ఒక పాటలో ఒక చరణం ఉన్నది, మనం ప్రార్థించకపోయినా ఆయన పలకరిస్తాడట. హల్లెలూయా. మనం ప్రార్థించకపోయినా ఆయన పలకరించే దేవుడు. ఆ మాట వినకపోయినా ఆయన ఏం చేస్తాడు? ఆ మాట వినకపోతే ఏం చేస్తాడు? నువ్వు మాట వినకపోయినా నిన్ను వెంబడించి నీ దగ్గరకు వచ్చి నిన్ను పలకరించే దేవుడైనా, బాగున్నావా అని అడిగే దేవుడైనా, ఎట్లున్నావా అని అడిగే దేవుడైనా. నువ్వు అనుకుంటావు నేను నీ మాట వినా, నేను ప్రార్థన చేయ, నేను ఇటు పోతా, నేను అటు పోతా అంటే నీ ఎంబడే పడతాడు ఆయన, నీ ఎంబడే పడతాడు. ప్రార్థించకపోయినా నువ్వంటే ఇష్టమైనకు, నువ్వు మాట వినకపోయినా నువ్వంటే ఇష్టం. ఎందుకయ్యా అంత ఇష్టం అని అంటే నిన్ను తన రక్తమును వెల ఇచ్చి కొన్నాడైనా. కొన్నాడా లేదా? ఉట్టిగానే చెప్తున్నానా? కొన్నాడా? చదవండి ఒకసారి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి కొరింథీ ఆరు ఇరవై చదవండి గట్టిగా. విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచండి. ఆయన మనల్ని కొనుక్కున్నాడు విలువ పెట్టి. ఈ విలువ అనేది చాలా, అసలు దానికి మనం విలువ చెల్లించలేము. మీరు ఆలోచించండి, యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టి పెట్టకపోయినా, నా కోసం ఆయన ఈ లోకానికి రాకపోయినా నేను నరకం తప్పించుకొని పరలోకం పోతా అనుకునే వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? అవుతుందా మనతోటి? యేసు ప్రభు లేకుండా నరకమును దాటి పరలోకానికి మనం వెళ్ళలేము.
అందుకనే ఆయన మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఆయన ద్వారా తప్ప ఇంకా ఎవరిని ఆశ్రయించినా నీవు పరలోకం వెళ్ళలేవు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు మన కోసం ఎందుకు వచ్చిండు? ప్రేమించి వచ్చిండు, రక్షించడానికి వచ్చిండు, సమాధానపరచడానికి వచ్చిండు, సమాధానపరచడానికి వచ్చిండు. ఉందా అందరికీ సమాధానం? ఉందా? ఉందా లేదా? అయితే ఉంటే ఇప్పుడు మీరు అందరూ సెకండ్ ఇచ్చుకోవాలి, ప్రైజ్ లార్డ్ చెప్పుకోవాలి. Praise the lord. దేవుడు నీకు సమాధానం ఇచ్చిన గాక, దేవుడు నీకు సమాధానం ఇచ్చిన గాక, దేవుడు మీ అందరికీ సమాధానం ఇచ్చిన గాక. హల్లెలూయా. ఒకవేళ మనకు సమాధానం లేదనుకోండి, ఇతరుల పట్ల మన కోపం ఉందనుకోండి, మనం బల్ల దగ్గరికి రావచ్చునా? వస్తే తట్టుకోగలుగుతామా? అసలు వాక్యానికి లోబడితే, మనం ప్రార్థన చేస్తే కూడా ఆయన వినడు సమాధానం లేకపోతే. అందుకనే మనుషులు చేసిన అపరాధములను మనం క్షమించాలి. ఇతరులు చేసిన అపరాధములను మనం క్షమించినప్పుడు దేవుడు మన అపరాధములను, మన పాపములు ఆయన కూడా నువ్వు క్షమించలేనంత సేపు నీ ప్రార్థన వినడు, నీ ఏది కూడా క్షమించడు. క్షమిస్తాడా? క్షమించడు. అందుకనే దేవుడు మనల్ని ఏం చేసుకోవడానికి, సమాధానపరిచి ఆయనతో సమాధానపరచడానికి, తండ్రితో సమాధానపరచడానికి ఈ లోకానికి వచ్చాడు. తండ్రిని మనల్ని ఐక్యపరచడానికి వచ్చాడు. ఇప్పుడు తండ్రితో మనకు సంబంధం ఏర్పడింది. తండ్రికి కొడుకు గొడవైంది కొంతకాలం ముందట, కొంతకాలం కిందట గొడవైంది. ఈ గొడవ అయింది కదా, వీళ్ళిద్దరు ఇడిపోయారు కదా అని చెప్పి మధ్యవర్తిగా ఒక ఆయన వచ్చిండు. వచ్చి తండ్రిని కుమారుని ఏం చేసిండు? ఏ ఉండుర్రా మీరిద్దరు అయ్య కొడుకులు, ఎంత లొల్లి పెట్టుకున్నా మీరిద్దరు, ఆ ఈ కన్న కొడుకు ఇటు కన్న తండ్రి ఎడిగిపోతాడు నిన్ను విడిచిపెట్టి, కాబట్టి మీరిద్దరు సమాధానపరచబడండి, సమాధానంగా ఉండండి అని చెప్పి యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చి ఆ సమాధానాన్ని పరిచిండు దేవునితో మనకి. అయితే యేసుక్రీస్తు ఎట్లా పెరిగిండట దేవుని ఎదుట? ఇది మనకు కావాలి, చాలా అవసరం. ఎట్లా పెరిగిండట? లేత మొక్క వలె పెరిగిన ఆయన నీకోసం నా కోసం ఎట్లా అయిపోయిండు? స్వరూపం లేదు, సొగసు లేదు, సుందరం లేదు, ఏమీ లేదు. ఆయనను చూస్తే అసహించుకునేటట్టుగానే ఉన్నాడు. ఇప్పుడు చాలామంది ఆ యొక్క సిచ్యువేషన్ ఆలోచించుకోండి. సిలువలో ఆయనను కొడుతున్నప్పుడు, రక్తము కారుతున్నప్పుడు, ఆ కొరడాలతో కొడుతున్నప్పుడు, ఆ కొరడ ఇట్లా కొట్టి లాగుతున్నప్పుడు ఇంత ఇంత పీసులు పడతా ఉంటే, రక్తము చిందిస్తూ ఉంటే, ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతామా? మనం పట్టుకోగలుగుతామా?
అర్హులము కాదు మనము ప్రేమకు, యోగ్యులము కాదు మనం, కానీ యోగ్యులుగా చేసాడు దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన ప్రేమ మనల్ని బలపరిచింది, ఆయన ప్రేమ మనల్ని రక్షించింది, ఆయన ప్రేమ మనల్ని సమాధానపరిచింది. ఆయన ప్రేమకు మనం దాసులం కావాలి, అంతే. హల్లెలూయా. అందుకే చాలామంది ప్రేమ దాస్ అని పెట్టుకుంటారు, యేసు దాస్ అని పెట్టుకుంటారు. యేసయ్యకు మనము దాసులముగా ఉండాలి. యేసయ్య మన గురించి లోకానికి వచ్చి మరణించాడు. అసలు ఆ సిచ్యువేషన్లో ఎవరుండాలి? ఎవరుండాలి చెప్పండి? ఎవరు పాపం చేస్తారో వాళ్ళు ఉండాలి. అంటే మనము జన్మతో పాపులము, మనం ఉండాలి అక్కడ, మనం ఉండాలి. అసలు మనల్ని కొట్టాల, ప్రతి కొరడా దెబ్బ మన వీపు మీద పడాలి. ఆ ముళ్ళ కిరీటం మనకు రావాలి, పక్కలో బల్లెపోటు మనకే పడాలి, కాళ్లకు చేతులకు మేకులు మనకే పడాలి. కానీ నిన్ను తప్పించి నిన్ను పక్కన పెట్టి ఆయన భరించుకున్నాడు ఇదంతా. ఇప్పుడు ఆయనను కాదని పోతామా? అసలు ఎవరి గురించి మనం పోతున్నాం? ఎటెటో పోతున్నాం, ఎక్కడికెక్కడికో పోతున్నాం. యేసయ్య ప్రేమ మనల్ని బలవంతము చేస్తే యేసయ్య కోసం ఏదైనా చేయగలుగుతాం మనం. హల్లెలూయా. యేసయ్య ప్రేమ నా కోసం మరణించిందని నువ్వు అనుకుంటే నువ్వు యేసయ్య కోసం ఏది చేయడానికైనా నువ్వు రెడీగా ఉండాలి, అంతే. ఒకవేళ నేను చెయ్యను అని అంటే యేసు ప్రభు ప్రేమను నువ్వు అంగీకరించనట్టే. ఇది విషయం. కాబట్టి మనమందరము సమాధానంగా ఉండాలని దేవుడు కోరాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత మనం ఎప్పుడైనా గమనించుకుందాం, చూసుకుందాం. దేవుడు వాక్యం దీవించునుగాక.